ప్రజలకు రక్షణ భరోసా కల్పించేందుకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించినట్లు పెరవలి ఎస్ఐ ఏజీఎస్ మూర్తి అన్నారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని కేంద్ర సాయుధ బలగాలతో పోలీసుల కవాతు మండలంలో నిర్వహించినట్లు తెలిపారు.
సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నందున కేంద్ర సాయుధ బలగాలతో కలిసి జిల్లా పోలీసులు ప్రజలలో భరోసా కల్పించేందుకు ఎటువంటి అల్లర్లు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా శాంతి భద్రతలను కాపాడడానికి కేంద్ర సాయుధ బలగాల పోలీసులతో కవాతు నిర్వహించారన్నారు. ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించేందుకు అందరూ సహకరించాలని ప్రజలను ఆయన కోరారు. ఎన్నికలలో ప్రజలు ఓటు హక్కును స్వేచ్ఛగా నిర్భయంగా వినియోగించుకునేలా దానికి పోలీసు యంత్రాంగం సహకారం ఎల్లవేళలా ఉంటుందని ఎస్ఐ ఏజీఎస్ మూర్తి తెలిపారు.
రాబో అసెంబ్లీ, పార్లమెంట్ ఇరవై ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఈరోజు ఖండవల్లి, ముక్కామల, పిట్ల వేమవరం, కడింపాడు, అలాగే ముక్క మల్లేశ్వరం విలేజ్లో పారామిలిటరీ సిబ్బందితో ఫోర్స్ తోటి ఇవాళ కవాతు నిర్వహించడం జరిగింది. అలాగే పబ్లిక్కి అవేర్నెస్ కూడా కల్పించడం జరిగింది. ఎవరు కూడా వారి యొక్క ఓటు హక్కును స్వతంత్రంగా వినియోగించుకుని ఎవరు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు కూడా ఎలక్షన్స్లో పార్టిసిపేట్ పాల్పడవద్దని, అలా పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు, కఠినమైనటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి పబ్లిక్ అందరికీ కూడా తెలిసే విధంగా, అలాగే శాంతి భద్రతలు అవన్నీ కూడా చక్కగా ఉండేలాగా రేపు ఎలక్షన్ అంతా కూడా పీస్ఫుల్గా విలేజ్లో జరిగే విధంగా ఈరోజు సిఆర్పిఎఫ్ పోలీస్ బలగాలు అందరితో కూడా, అలాగే పోలీస్ మన ఫెడరల్ పోలీస్ సిబ్బంది అందరితో కూడా పోలీస్ కవాతు నిర్వహించడం జరిగింది.